అక్కడికి వెళ్ళి పోదాం అనుకున్నాం కానీ ఇక మీరు వెళ్తారని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి పోదాం అన్నారు. ఎంపీ ఏమన్నారు?
అంటే ఇంకా ఎవ్వరు పడిపోలే, ప్రతి ఇంట్లో అందరు ఇక్కడే ఉన్నారు. మంగళారతులతో ప్రజా ఆశీర్వాద యాత్రలో మీ గ్రామానికి విచ్చేసేటువంటి నాకు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, మహిళలకు, యువకులకు, అదే విధంగా నా కోసం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఆర్గనైజ్ చేశాడంటే సర్పంచ్ నాగరాజు గారికి, సీనియర్ నాయకులు సంజీవ్ గారికి, ఉప సర్పంచ్ రాజేశ్వర్ గారికి, పార్టీ ప్రెసిడెంట్ సంజీవ్ గారికి, మహేష్ గారికి, సురేష్ గారికి, మురళి గారికి. ఈ గ్రామంలో వికలాంగులకు పింఛన్లు లేవు, ఉన్నాయా? ఈ గ్రామంలో తోపారం సాయన్న, సయ్యద్ గులాంబీ, షేక్ షకీల్, ముప్పై రత్తయ్య, దేశ పుష్ప, గూండ్ల గంగారం నా కారు కాడికి వచ్చింది. అన్న యాడికి పోతున్నావు? నేను కోమటిపల్లి మా అక్క చెల్లు, మా తల్లులు, మా తోబుట్టిన అక్కల కడుపులో తలకాయ పెట్టి దండం పెట్టడానికి పోతున్నా. ఎందుకు పోతున్నావు? చేసిన పనులు చెప్పనీకి పోతున్నా, ఇచ్చిన పనులు ఇవ్వనీకి పోతున్నా, తెచ్చిన పనులు చెప్పనీకి పోతున్నా. నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామానికి వాళ్ళ కడుపులో తలకాయ పెట్టడానికి పోతున్నా అని చెప్పిన. మా వికలాంగులందరూ మేము ఆరుగురు ఉన్నాం. తోపురం సాయన్న, సయ్యద్ మలాంటి, షేక్ షకీల్, ముప్పని రత్తయ్య, దేశ బుడల పుష్ప, గుండ్ల గంగారం అన్నారు. మా కన్న తల్లిదండ్రులు మాకు నెలకు నాలుగు వేలు ఇస్తలేరు, కానీ మా పెద్ద బాబు కేసీఆర్ నెలకు నాలుగు వేల పదహారు రూపాయలు పంపుతుండు. అందుకోసమే మేమంతా వికలాంగులం మీతోనే ఉంటాం. ఈ నియోజకవర్గంలో ఆరు వేల మంది ఉన్నది. మనిషికి ఇరవై ఓట్లు వేస్తే లక్ష ఇరవై వేల ఓట్లు వస్తాయి. మేము మా కోమటి పిల్లంతా నీతోనే, సార్తోనే, కారుతోనే, కేసీఆర్తో. నేనన్నా అడగండి అమ్మాయినా బువ్వ పెట్టదు. కొన్ని పనులు చేసినవి ఉన్నాయి, ఇంకా కొన్ని పనులు కాలేవు. కాని పనులు కూడా ఇవ్వడానికి చెప్పడానికి వచ్చినా ఈ రోజు ఇచ్చిన ఇంకా చెప్తా, చెప్పాలా వద్దా? ఈ యొక్క గ్రామంలో నూట నలభై ఎనిమిది మందికి రెండు వేల పదహారు రూపాయల చొప్పున కోట్ల డెబ్బై నాలుగు లక్షలు పదిహేను పింఛన్లు ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినాం? ఒక్క చిన్న గ్రామానికి. నూట యాభై అంటే ఆరు వందల ఓట్లు. మరి మంచి ఒకటి వచ్చినట్టు కదా. వచ్చిన వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు, రాను కయ్యమానికి రెడీ ఉన్నారు. నాకు ఆ ఇచ్చి రానోళ్ళకు నేను చెప్తున్నా కదా, వచ్చిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు, రానోళ్ళు కయ్యమానికి ఉన్నారు. అయినా నాకు బాధ లేదు. మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ సౌభాగ్యలక్ష్మి కింద మూడు మూడు వేల రూపాయలు పింఛన్లు డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత ఇచ్చే బాధ్యత నాది అంటున్నా. ఎంత మరి ఇచ్చిన వాళ్ళంతా ఇంట్లో సప్పట్లు తగ్గ ఇప్పటికీ ఇచ్చింది ఈ యొక్క గ్రామానికే నేను ఇచ్చింది రెండు కోట్ల లక్షలు. మంచిది కాదా? ఇవాళ ఈ పింఛన్లు ఇస్తే కుటుంబ ప్రేమలు ఎంత మంచిగా ఉంది సంబంధాలు, అత్త కోడళ్ళ మధ్య సంబంధాలు ఎంత మంచిగా ఉన్నాయి. పిల్ల అంటుంది, అత్తమ్మ చాయ్ తాగినవా అంటుంది ఈ పింఛన్లు వచ్చేపటికి. మామయ్య గోళీలు వేసుకున్నావా అంటుంది. ఈ సంబంధాలు పెరిగిన తెలంగాణ వస్తే ఏమొస్తుందన్నారు. తెలంగాణ వస్తే ఈ గ్రామంలో నూట నలభై ఎనిమిది మందికి పింఛన్లు వచ్చినాయి. రైతు బంధు ద్వారా రెండు వందల ముప్పై రెండు మందికి గాను రెండు కోట్ల పదిహేను లక్షలు వచ్చినాయి. రైతు బీమా ద్వారా నలుగురు ఇళ్లలో చనిపోతే గొల్ల పండరి పిట్ల లింగు షేకు హైమా నంగి ముత్యం ఇంట్లో చనిపోతే, భర్త చనిపోతే భార్య, భార్య చనిపోతే భర్తను కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు పట్టించుకోలే. పట్టించుకున్నాడా? అట్లాంటి నలుగురు ఇళ్లలో ఐదు లక్షల చొప్పున నలభై ఎనిమిది గంటల్లో ఆ పిల్లల్ని, ఆ భార్య పిల్లల్ని మేము కాపాడతామని ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? ఐదు లక్షలు తెచ్చిచ్చింది మీ ఎమ్మెల్యే కాదా? ఇచ్చింది ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? రైతు బీమా కూడా ఇచ్చినాం. ఆ నలుగురు ఇళ్లలో ముప్పై ఐదు మంది ఇళ్లల్లో మీరు దవాఖానలో ఉండి పరేషాన్లో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక్క కోమటిపల్లి గ్రామానికి ముప్పై ఐదు మందికి దవాఖానలో పైసలు ఇప్పించిన వాస్తవం కాదా? మళ్ళీ ఇట్లాంటిది మన ఇళ్లలో ఇబ్బంది ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి పదిహేను లక్షల వైద్య సహాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పింఛన్ ఎంత అవుతుంది? మళ్ళా గెలిస్తే ఎంత ఇస్తావు సార్ అంటే రెండు వేల పింఛన్ ఐదు వేల రూపాయలు పింఛన్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. షేక్ హైమా పింఛన్ నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు కాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలోనే కళ్యాణ లక్ష్మి కింద ఇరవై నాలుగు మందికి పెళ్లి చేశాం. ఎంతమందికి? ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చి కోమటిపల్లి గ్రామంలో ఇరవై నాలుగు మందికి పెళ్లిని చేసిన తమ్మున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు వచ్చింది వాస్తవం కాదా? తీసుకున్నది మర్చిపోతారా? అన్నం పెట్టలకు సున్నం పెడతారా? నూట యాభై మంది పింఛన్లు తీసుకున్న నన్ను మర్చిపోతారా? అదే కాకుండా కోమటిపల్లి గ్రామంలో ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి ప్రతి ఇంటికి యాభై ఎనిమిది లక్షల రూపాయలు వేసి ప్రతి ఇంట్లో పైపులను వేసి ఇంటికాడ నల్లా ఇచ్చింది వాస్తవం కాదా? ఇంకా కూడా కొంతమందికి రావాలా? వస్తలేవా? వస్తలేవా? పైపు ఫెయిల్ అయిందా? ఓకే, పైపు ఫెయిల్ అయితే చేయిస్తాం, రేపు ఇస్తామని చెప్పి సందర్భం మీరు తెలియజేస్తా ఉన్నా. ఆ చెప్పలేదు. అందుకోసమే యాభై ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయలతో ప్రతి ఇంటికి పైప్ లైన్ పెట్టిన మాట వాస్తవం కాదా? మీ ఇళ్లలో నల్లాలు లేవా? ఉన్నాయి, రిపేర్ అవుతుంది, చేపిస్తా. అదే విధంగా ఈ యొక్క గ్రామంలోనే పది లక్షల ముప్పై రెండు వేలతో మరుగుదొడ్లు నిర్మాణం చేశాం. కేసీఆర్ కిట్లు ఇచ్చాం. ఆడబిడ్డుంటే పెళ్లి చేశాం. పెళ్లి చేసిన తర్వాత గర్భిణీ స్త్రీ అయితే ఆరు నెలల గర్భిణి తొమ్మిది నెలల వరకు పనికి పోవద్దని చెప్పి కేసీఆర్ కిట్లు ఇచ్చినాం. పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఆ గర్భిణీ స్త్రీ డెలివరీ ఉంటే ఒక్క ఫోన్ కొడితే కోమపల్లి కుయ్యి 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 అని అంబులెన్స్ తీసుకొచ్చి మిమ్మల్ని వంద పడకల ఆ ఆసుపత్రి తీసుకెళ్లి ఉచితంగా డెలివరీ చేయించింది వాస్తవం కాదా? కేసీఆర్ కిట్ ఇచ్చింది వాస్తవం కాదా? మా మైనార్టీ సోదరులకు షాదీ ముబారక్ వచ్చింది వాస్తవం కాదా? రంజాన్ కు బట్టలు ఇచ్చింది వాస్తవం కాదా? రంజాన్ పండుగకి ఇఫ్తార్ ఇచ్చింది వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవం కాదా? అదే కాకుండా ఆ బిడ్డ డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డకు చీరలు, పిల్లగాడికి జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు, పిరేని సబ్బు, పౌడర్ అవి ఇచ్చిన తర్వాత కూడా పిల్ల గిదేమి సార్ అంటావా? ఎమ్మెల్యే కూతురు ఏ సబ్బు పౌడర్ పెడితే మా కోమటిపల్లి గ్రామస్తులు అక్క చెల్లెలు కూడా అదే సబ్బు అదే పౌడర్ పెట్టే విధంగా ఇస్తున్నాం. వాస్తవం కాదా? ఆ పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమ తెర, ఇంకా అన్ని ఇచ్చిన తర్వాత కూడా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గల్లు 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 అని గజ్జలు కొనిస్తున్నాం. ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇంకా కొన్ని సమస్యలు ఈ గ్రామంలో ఉన్నాయి. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామంలో మున్నూరు కాపు సంఘ భవనంకు ఐదు లక్షలు, గొల్ల సంఘ భవనంకు ఐదు లక్షలు, రామాలయం గుడికి ఐదు లక్షలు, మహిళా సంఘ నిర్మాణంకు ఐదు లక్షలు, ముస్లిం కంపెనీ కమ్యూనిటీ కాంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షలు, దళిత వాడలో కమ్యూనిటీలకు ఐదు లక్షలు, మాదిగ సంఘం కమ్యూనిటీలకు ఐదు లక్షలు, అదేవిధంగా ట్రాక్టర్కు తొమ్మిది లక్షలు, డంపింగ్ యార్డ్కు రెండున్నర లక్షలు, వైకుంఠ ధామంకు పదిన్నర లక్షలు ఎన్ని ఇచ్చినాం. అదేవిధంగా నికాల్పూర్ నుంచి కోమటిపల్లి డాంబర్ రోడ్ వేసినాం, వాస్తవం కాదా? ఇక్కడి నుంచి బాగున్నకు రోడ్ వేసినాం, వాస్తవం కాదా? చెరుకట్ట మీద డాంబర్ రోడ్ వేసిన వాస్తవం కాదా? ఆరు నుంచి నందిపేటకు రోడ్ వేసిన వాస్తవం కాదా? మీరు పిలిస్తే పలికే డోంకేశ్వర్ మండలి చేసిన వాస్తవం కాదా? మీకు పోలీస్ స్టేషన్ నిమిషంలో రమ్మంటే ఫైర్ స్టేషన్ రమ్మంటే వస్తుంది. వాస్తవం కాదా? ఇన్ని చేసినా నాకు చెమటలు వస్తున్నాయి, మీరు కూడా నిలబడ్డారు. ఇవన్నీ ఇచ్చినాం. ఇంకా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ గ్రామంలో. కోమటిపల్లి మధ్యలో బ్రిడ్జ్ వేయిస్తా అని చెప్పిన వేయిస్తా. ఎస్టీ కమ్యూనిటీలకు ఐదు లక్షలు, షాపూర్ నుండి కోమటిపల్లికి బీటీ రోడ్డు, రామాలయం గుడికి ఇంకా ఐదు లక్షలు, సీసీ రోడ్లు, మిషన్ భగీరథ కోసం వాటర్ ట్యాంక్ కట్టిస్తా. ఎప్పుడే డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ సౌభాగ్య లక్ష్మి కింద మూడు వేల రూపాయలు పింఛనిస్తాం. ఎంతమందికి? మొత్తం మహిళలకు మొత్తం ఎంతమంది ఇస్తా, బస్సు కూడా వేపిస్తా. జై తెలంగాణ. అదే విధంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డెబ్బై ఏళ్ళ సరే ఏడేళ్ళ పోతుందా? మరి కాంగ్రెస్ వాడు ఏం చేసిండు ఇన్నేళ్ళు? బీజేపీ వాడు ఏం చేసిండు? పుట్టపిచ్చగా నాకు చేసింది చెప్తున్నా, చేసేది చెప్తున్నా, మమ్మల్ని తిడుతురు అంతే. తిట్టుది మాకు అంత ఆశీర్వాదమే, అంతేనా? ఈ గ్రామానికి బస్సు వేయించే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఇంకా కూడా ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా మీలో ఒక వ్యక్తిగా ఉన్నా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటున్నా, మీకు మంచి చెల్లెలు మాట్లాడిస్తున్నా, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీ గ్రామానికి మీరు దవాఖానాలు ఉంటే డబ్బులు ఇప్పిస్తున్నా, మీకు ఆపరేషన్ కావాలంటే చేయిస్తున్నా, నూట యాభై మందికి పింఛన్లు ఇస్తున్నా, మీకు బస్సు కూడా వేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామస్తులకి ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు మీ అందరు కూడా మరొకసారి చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. కొద్ది అంత కోపం ఉంది కానీ అన్న అందరు నాకే వేస్తారా, అందరు నాకే గుద్దుతారా, అందరు కారుకే వేస్తారా? అప్పుడు నాకు కొద్దిగా కడుపు నిండుతలే, కారుకే వేస్తారు అంత చేతులు ఎత్తుంది. గట్టు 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 మైనార్టీ సోదరులు గిడ్డు గీలు టోపీలు పెట్టుకున్నాడు మంగళారతులు, రెండు చేతులు రెండు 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 ఎత్తకపోతే ఎండలకు నిలబడదు అట్లనే. ఎటు రెండు గిటు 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 గీళ్ళు గాళ్ళు గాళ్ళు గీళ్ళు గిటు గాడు చెట్టు కింద సుధాకర్ నాకు మైనార్టీ సయ్యద్ బాయ్ అవి గాళ్ళు గాళ్ళు మైనార్టీ సోదరి మనులు మీకు ఫంక్షన్ హాల్ కట్టించిన నందిపేటలో తెలుసా? మొన్న మీరు అందరు వచ్చారు కదా, మంచిగా లేదా ఫంక్షన్ హాల్? మున్నూరు కాపుల ఫంక్షన్ హాల్ నందిపేటలో మంచిగా లేదా? గౌన్ల ఫంక్షన్ హాల్ మంచిగా లేదా? అవి కట్టించిన దానికి నాకు వెయ్యరా? ఈ నూట యాభై మంది పింఛన్లు తీసుకున్న వాళ్ళు నాకు వెయ్యరా? ఇంకా ఎనభై మంది కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు నాకు వెయ్యరా? వెయ్యరా? ఈ రోడ్డు మీద నడిచిన వాళ్ళు నాకు వెయ్యరా? మా పింఛన్లు తీసుకున్న మా ఒంటరి మహిళలు నాకు వెయ్యరా? మా వికలాంగులు హైమా నాకు వెయ్యరా? వాళ్ళ బాధ్యత నాది అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. వాస్తవమేనా? ఇన్నిచ్చిన పదేళ్ళ కింద ఇదేం లేకుండే ఇత్తా నేనంటే నమ్మకం లేదా? మహిళలకు ప్రతి ఒక్కరికి సౌభాగ్య లక్ష్మి కింద మూడు వేలు రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. సిలిండర్ బుడ్డి బీజేపీ వాడు ఎంతకిత్తుండో, బీజేపీ వాడు సిలిండర్ బుడ్డి ఎంతకిత్తుండు, కాంగ్రెస్ వాడు ఎంతకిత్తుండు? ఎనిమిది వందలు. మనం ఎంతకిస్తాం కేసీఆర్ సిలిండర్ బుడ్డి? కోమటిపల్లి గ్రామంలో ప్రతి ఒక్క నా అక్క చెల్లెలకు నాలుగు వందలకే సిలిండర్ బుడ్డిస్తాం గెలిచినాక. ఎంత ఉంటది? ఎంత ఆరోగ్య బీమా ఎంత? మీ ఇళ్లలో ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే వారిళ్లలో ఐదు లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఎవరింట్లోనైనా ఆకస్మికంగా మరణిస్తే ఇస్తే ఇన్సూరెన్స్ ఎంత? ఎంత? ఐదు లక్షలు ప్రతి ఇంట్లో వస్తుంది. ఇప్పుడు రైతులకే వస్తుంది, నెక్స్ట్ మీ అందరికి వస్తుంది. ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. మొన్నటి కంటే రెండు ఓట్లు ఎక్కువ రావాలా, ఇంకా మిగతా అన్ని మేము అన్ని చేపించే బాధ్యత నాది ఒక్క నెలల. ఓకేనా? Thank you.